హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మాకైతే గ్యాస్ అయిపోయిందనమాట. చిన్న గ్యాస్ అయితే తెచ్చుకున్నాము, అందుకే ఒక గంట ముందు అయితే లేసాను. డైలీ ఐదు గంటలకైతే లేస్తాను, కానీ ఈరోజు నాలుగు గంటలకు లేచి వండవలసి వచ్చింది. క్యారెట్ ఫ్రై పెడుతున్నాను. రైస్ అయితే అయిపోయిందిలేండి. అసలే గ్యాస్ అయిపోయిందంటే మా పిల్లలకి దోశలు కావాలంట. మా ఆయనేమో నిన్న దోశల పిండి తీసుకొచ్చారు. ఇంక ఇది వంట అవ్వేసరికి లేట్ అవుతుంది కదా, రెండు స్టవ్లు అయితే దాని పక్కన ఈ పక్కన పెట్టుకునేసి మనం వండుకోవచ్చు. కానీ సింగిల్ కదా, అందుకే పొద్దు పొద్దున్నే లేచి ఇదిగోండి దోశల పిండి. ఫస్ట్ దోశ అయితే వేసాను, ఎలా వస్తుందో తెలీదు. నా దగ్గర దోశలు తీసుకునే గరిటె కూడా లేదు, అంటే తెచ్చుకోలేదన్నమాట ఇంటి దగ్గర నుంచి. ఇక్కడైతే చట్నీకి పల్లీలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా చట్నీ చేసేసి నేనైతే రెడీ అయిపోయానండి. వంట అయితే అయిపోయింది. ఏమేమి చేశానో చూపిస్తాను. పిల్లలకైతే క్యారెట్ ఫ్రై, వాళ్ళిద్దరికి బాక్స్ పెట్టేశాను, మావయ్యకి పెట్టేశాను. దోశలు వేసాను కదా, మాడిపోయింది ఇది. పల్లీ చట్నీ చేశాను. నా బాక్స్ అయితే పెట్టేసుకున్నాను రెడీగా. ఇంక ఇదైతే మావయ్య పాల ప్యాకెట్ తీసుకొచ్చారనమాట. కొంచెం టైం ఉంది, కాఫీ తాగి వెళ్దామని. నేను టీ అయితే తాగట్లేదు, మానేశాను. డాక్టర్ గారు తాగొద్దు అన్నారు. మొన్న హెల్త్ కొంచెం బాగాలేదనమాట. టీ ఎక్కువ తాగుతున్నావేమో అమ్మ, టీ తాగొద్దని చెప్పారు. నేను టీ ఎక్కువగానే తాగుతాను కదా, ఇంకా టీ తాగడం మానేశాను. పొద్దున్న పూట కొద్దిగా కాఫీ తాగుతున్నాను అంతే, అది అలవాటు అయిపోయింది కదా టీ. ఇది కొంచెం తాగి వెళ్తున్నాను. ఒకటి మావికి, ఒకటి నాకు. మావి టీ తాగరు కానీ కాఫీ తాగుతారు కదా, నేను కాఫీ తాగడం వల్ల ఇద్దరం కలిపి తాగుతున్నాము, లేకపోతే ఒక్కదాన్నే టీ తాగేదాన్ని. బాక్సులు పెట్టేసిన తర్వాత గిన్నెలు కూడా కడిగేసాను, లేకపోతే సాయంత్రం వచ్చేసరికి సింక్ నిండా ఉంటాయన్నమాట. ఇంకప్పుడైతే చిరాకు అనిపిస్తుంది మళ్ళీ తలపోటుగా. ఇంకా వేడివేడిగా ఉన్నాయి మూతలు అయితే నేను పెట్టను, వాళ్ళే పెట్టుకుని ఇంక బాక్సులు అయితే పెట్టుకుంటాను. ఎప్పుడో నాలుగు గంటలు లేసాను, ఇప్పుడైతే చూ ఇలా తెల్లారింది. టైం అయితే ఆరు ముప్పై అయింది, కరెక్ట్గా ఆరున్నర.
ఎలా చూడు, ఆరు ముప్పై ఐదు రివర్స్లో కనపడుతుంది ఏంటి. నాకైతే టైం అయిపోయిందండి, నేనైతే డ్యూటీకి వెళ్ళిపోతున్నాను. సాయంత్రం మిగిలింది సాయంత్రం వచ్చిన తర్వాత షూట్ చేస్తాను. ఇప్పుడే వచ్చాను అనమాట ఇంటికి. మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయారు. వచ్చిన వెంటనే గిన్నెలన్నీ కడిగేసాను. వంట అయితే ఉందన్నమాట. ఇంక స్నానం చేసేసి అప్పుడు వంట మొదలు పెడదాంలే అనుకుంటున్నాను. అన్నం వండుదామని చిన్న గ్యాస్ అని చెప్పాను కదా. మాడిపోతాను మాడదే బంగాళదుంపలు
కోస్తానా?
ఇది అయ్యేలోపు పోసేస్తానులే. నీకేం చెప్పాను? హోంవర్క్ రాయమని చెప్పాను. రేపైతే అమ్మమ్మ వస్తుందన్నమాట. ఇవాళ అయితే టికెట్ తీస్తారు అమ్మమ్మకి. ఇవాళ ఆరున్నర కల్లా ఎక్కుతుంది, ఇంక రేపైతే వచ్చేస్తుంది. లాస్ట్ మంత్ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళిందనమాట. అలా అలా ఉండిపోయింది. ఇప్పుడు ఈ రోజైతే వస్తుంది. మళ్ళీ ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు పోయాక మళ్ళీ పెన్షన్కి వెళ్ళాలి. అక్కడైనా ఒక్కదే ఉంటుంది కదా. కాకపోతే అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లి అక్కడే ఉన్నారు. అక్కడ కొద్ది రోజులు, ఇక్కడ కొద్ది రోజులు, అక్కడ కొద్దిసేపు, ఇక్కడ కొద్దిసేపు అలా టైం పాస్ అయితే అయిపోతుంది అనమాట అమ్మమ్మకి. అందుకని మేము ఇక్కడ ధైర్యంగా ఉన్నాము. ఎవరు లేకపోతే అలా విడిచిపెట్టాం కదా. మీరైతే అడుగుతున్నారు కదా అమ్మమ్మ ఎక్కడుంది, అమ్మమ్మ ఎక్కడుంది అనేసి. ఎలా వస్తుందో తెలీదు, అమ్మమ్మ దగ్గర ఫోన్ కూడా లేదు. వంట అయితే అయిపోయిందండి. మా మావయ్య అయితే ఇప్పుడే వచ్చారు. కాఫీ పెట్టుకుని అయితే తాగామన్నమాట. మళ్ళీ నేను పాల ప్యాకెట్ రప్పించాను, మళ్ళీ పాలు అయితే తీసుకొచ్చారు. ఇవైతే కాసాను, పొద్దుటికి ఎలా ఉంటాయో తెలియదు. ఇదేనండి వాటి వీడియో. ఇంతకే కూర ఏమండన్నా చెప్పలేదు కదా. బంగాళాదుంప వంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా అయితే లేదు, ఇప్పుడైతే తినాలి. ఇంకా మావి స్నానం చేయలేదన్నమాట. మా పిల్లలైతే స్నానం చేసి ట్యూషన్కి వెళ్ళారు. నేను వచ్చే టైంలో వాళ్ళు వస్తున్నారనమాట. నాకంటే ఒక ఐదారు నిమిషాలు వెనక్కి, మా అయితే ఒక అరగంట. ఇదేనండి వాటి వీడియో. నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.